Hi friends, welcome to Fouzia's Happy Home. ఈరోజు మేము చరిత్రలో ఉన్న ఒక పెద్ద జలపాతం మీకు చూపెట్టడానికి కోసం అని చెప్పేసి బయటకు వెళ్తున్నాము. ఇక స్పెషాలిటీ ఏంటిదో తెలుసా? ఆడపిల్లలు ఉంటే mother and daughter dress matching వేసుకుంటారు. మగపిల్లలు అయితేనేమో son and daddy matching dress వేసుకుంటారు. కానీ ఇక్కడ నేను నా కొడుకు మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నాం, పింక్ పింక్. జోహాన్. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళేదారిలో చరిత్రకు సంబంధించిన చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ ఈరోజు నేను మీకు చూపిస్తా. వీడియో కంటిన్యూస్గా చూస్తూ ఉండండి.
ദായമ്മ വിളി, ദായമ്മ വന്നു.
నమస్తే.
నమస్తే నమస్తే నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, మీకు రకరకాల హిస్టారికల్ ప్లేసెస్ చూపిస్తా అని చెప్పిన కదా, దాంట్లో ఒకటి 200 సంవత్సరాల నాటి మర్రి చెట్టు. ఈ చెట్టుకి సంబంధించిన హిస్టరీ మొత్తం ఇప్పుడు నేను మీకు చూపించబోతానా, రండి చూద్దాం.
ఇది 200 సంవత్సరాల క్రితం నాటి మర్రి చెట్టు. ఈ బోర్డు రాసింది ఎప్పుడో ఎప్పుడో రాసి పెట్టి ఉన్న బోర్డు ఇది. నేను 10 సంవత్సరాల క్రితమే ఈ చెట్టుని చూసిన. అప్పుడు కూడా ఈ బోర్డు 2 సంవత్సరాల క్రితం నాటి చెట్టు అనే రాసి పెట్టుంది. ఆ లెక్కన ఇది ఎప్పుడైతే రాసినరో అప్పుడు ఇది 2 సంవత్సరాల వయసున్న చెట్టు అన్నట్టు. ఇప్పుడు దీని వయసు అంతకంటే ఎక్కువ ఉంది. ఇప్పుడు నేను చూపించే ఏరియా ఏదైతే ఉందో అది ఫస్ట్ విత్తనం పడి మొక్క వచ్చిన కాండం అన్నట్టు. అండ్ దీని గురించి ప్రత్యేకంగా చెప్పడానికి గర్వంగా అనిపించే ఒక విషయం ఏంటిది అంటే, 200 సంవత్సరాలు అంటే ఇది మన స్వాతంత్రం రావడానికి ముందు ఉన్న బ్రిటిష్ వాళ్ళను చూసింది, స్వాతంత్ర యుద్ధాలను చూసింది, అన్నింటినీ తట్టుకొని రోడ్డు దెబ్బలను కూడా తట్టుకొని మొత్తానికి ఇట్లా నిలబడ్డది అన్నట్టు ఈ చెట్టు. రోడ్డు ప్రమాదాలను తట్టుకొని నిలబడ్డ చెట్టు అని ఎందుకంటున్నా అంటే, ఇవాళ రేపు రోడ్డు సైడ్ ఉన్న చెట్లన్నీ కొట్టేస్తారు కదా రోడ్డు పెద్దగా చేయడం కోసం అని చెప్పేసి. అట్లాంటి రోడ్డు ప్రమాదాలలో కూడా పడకుండా ఈ చెట్టు నిలదొక్కుకోగలిగిందంటే చాలా గ్రేట్ కదా. అయితే నిలదొక్కుకోగలిగింది అని అంటే పెద్ద పెద్ద చెట్లను కూడా నరికేస్తారు కదా, కానీ ఇది అట్లా నరికేయకుండా జరిగింది అంటే అంత హెల్దీగా అంత సక్సెస్ఫుల్గా ఇది పెరిగింది అన్నట్టు. కాబట్టి దీన్ని ఎక్కడ కూడా అట్లా నరికేయాల్సిన ఒక పరిస్థితి రాకుండా ఇది పెరిగింది. మనిషి జీవితం కూడా అంతే. ఇక దీని ప్రత్యేకత ఏంటిది అంటే, మామూలుగా మర్రి చెట్టుకి ఊడలు వస్తాయి కదా, ఆ ఊడలు అనేవి పెరిగి పెరిగి నేలను తాకిన ఆ ఊడలు మళ్ళీ వేర్ల కింద భూమిలోకి చొచ్చుకపోయి అది మళ్ళీ ఒక చెట్టు కింద మారింది అన్నట్టు. ఈ రకంగా చాలా అంటే చాలా ఊడలు చెట్ల కింద మారిపోయినాయి.
అసలు ఇది మొత్తం ఒక్కసారిగా ఫోటో తీయడానికైతే నా కెమెరా ఇదైతే సరిపోదు అన్నట్టు, అంత పెద్దగా ఉంది చెట్టు. దీన్ని వీడియో తీసి మొత్తం చూస్తేనే మనకు చూడడానికి మొత్తం చెట్టుని మనం చూడగలుగుతాం. ఈ రకంగా ఈ ఊడలు ఉన్నాయి చూసిండ్రా, ఈ ఊడలు కూడా ఇంకొక 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అవసరం లేదు, ఇంకొక సంవత్సరం లోపు ఇది మళ్ళీ ఒక చెట్టు కింద మారిపోతుంది అన్నట్టు. ఇక్కడ నేను తీసిన చూడండి, ఒకటి పెద్ద ఊడ ఒకటి ఇగో ఈ రకంగా నేలను తాకి దానికి వేర్లు పుట్టుకొచ్చి అది మళ్ళీ భూమి లోపలికి పోయి చెట్టు కింద మారింది అన్నట్టు. ఈ రకంగా దాదాపు ఒక 20-30 చెట్లు ఉన్నాయి, ఒక్క చెట్టు నుంచి వచ్చినవే. దీన్ని చూస్తే ఏంటంటే కొంచెం భయంకరంగా ఉంటుంది అన్నట్టు మొత్తం కలిపి చూస్తే. ఇక మనకు చిన్నప్పుడు ఇట్లా మర్రి చెట్టు దొరికింది అంటే ఊడలు పట్టుకొని ఉయ్యాలు ఊగుదాం కదా, అక్కడ చాలాసేపు మేము కూడా ఇట్లానే ఎంజాయ్ చేసినాం. కాసేపు మీరు వీడియో చూడండి, నేను మళ్ళా వస్తా.
ఇట్లాగా ఈ చెట్టు దగ్గర మేము చాలాసేపు అయితే స్పెండ్ చేసినాము. పిల్లలు కూడా చాలాసేపు ఈ ఊడలను పట్టుకొని ఆడుకున్నారు. అండ్ ఇంకొక ప్రత్యేకత ఇక్కడ చెప్పాల్సింది ఏంటిది అంటే ఇక్కడ ఈ బ్లాక్ మ్యాజిక్, క్షుద్ర పూజలు ఇలాంటివి బాగా నమ్మే ఒక ఏరియా అన్నట్టు ఇది. ఇట్లాంటి చెట్ల కింద పెద్ద పెద్ద రావి చెట్లు వాటి కింద ఏంటిదంటే బాగా క్షుద్ర పూజలు అవి చేస్తూ ఉంటారు. వాటికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా చూసినాము మేము ఇక్కడికి వచ్చినప్పుడు. కాకపోతే ఏంటిది అంటే అది అంతా నేను వీడియో తీయలేదు, నాకు అంత మంచిగా అనిపించలేదు, అట్లాంటివి చూపించడం ఎందుకులే అన్నట్టుగా నేను చూపించలేదు అన్నట్టు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా నేను గమనించిన, మామూలుగా మర్రి చెట్టు కింద ఏ చెట్టు మొలవదు, మర్రి చెట్టు నీడలో ఏ చెట్టు కూడా పెరగదు అని అంటారు కదా. కానీ ఈ చెట్టు కింద ఎన్ని రకరకాల చెట్లు ఉన్నాయో తెలుసా, అవన్నీ కూడా పెరిగినాయి. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా ఈ బోర్డు వెనకాల ఒక చెట్టు ఉంది చూసిండ్రా, అది మర్రి చెట్టుది కాదు, అది వేరే చెట్టు. అది కూడా అసలు ఎంత హైట్ అయ్యిందో, అసలు చాలా పెద్దగా ఉన్నది అన్నట్టు. సో ఈ రకంగా ఈ మర్రి చెట్టు చాలా రకాల చరిత్రలు చూసింది, ఎన్నో ఎదురు దెబ్బల్ని ఎదుర్కొని నిలబడ్డది కాబట్టి దీన్ని ఎవ్వరు కూడా నరకలేకపోయినరు, తీసేయలేకపోయినరు. ఈ రకంగా చరిత్రలో నిలబడ్డ ఒక పెద్ద మర్రి చెట్టు అయి మారిద్ది. ఈ చెట్టు మీకు ఎట్లా అనిపించింది చూసి నాకు కామెంట్ సెక్షన్లలో తప్పకుండా తెలియజేయండి. ఇట్లాగా చెట్టు దగ్గర స్పెండ్ చేసి చాలాసేపటి తర్వాత మేము అక్కడి నుంచి వెళ్తున్నాము. వెళ్తున్న దారిలో మీకు చూపించాల్సిన ఇంకొక ప్రత్యేకత ఏంటిది అంటే, కొత్త పద్ధతులను అవలంబించి ఎలాంటి మట్టిలో అయినా సరే లక్షల రూపాయల పంటలు పండించుకోగలిగే కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవి ఈ ఊర్లో చాలామంది పాటిస్తారు. ఇక్కడ పేరు పోసిన కొన్ని తోటలు ఉన్నాయి. ఆయన 1 ఎకరం వంకాయ తోటను కొత్త పద్ధతులలో కొన్ని లక్షలు సంపాదించి చూపించారు అన్నట్టు. ఇప్పుడు ఆయన పద్ధతినే చాలామంది ఫాలో అవుతున్నారు. అదేంటి అంటే ఈ రకంగా కవర్తోని, ప్లాస్టిక్ కవర్తోని ఒక్కొక్క బెడ్ తయారు చేసి ఆ బెడ్ని కవర్తోని ఇట్లాగా క్లోజ్ చేస్తారు. వాటికి కన్నాలు పెట్టి దాంట్లో విత్తనాలు వేసి పెంచుతారు అన్నట్టు. దీనివల్ల ఏంటిది అంటే చీడపీడలు రావు, కలుపు మొక్కలు ఎక్కువ ఉండవు. అదేవిధంగా వీటికి కావాల్సిన పోషకాలు వేయచ్చు. అదేవిధంగా మట్టిలో మాయిశ్చర్ అనేది ఎక్కువ ఆగదన్నట్టు. ఇక్కడ మట్టి తీరు అట్లాంటిది. అదేవిధంగా ఇనుము శాతం ఎక్కువ ఉన్నటువంటి ఒక మట్టి అన్నట్టు ఇది. ఇంకా ఈ మట్టి కూడా చాలా బండరాళ్ళు అట్లాంటివి ఎక్కువ ఉన్న మట్టి అన్నట్టు. సారవంతమైన మట్టి అనేది చాలా తక్కువ ఉన్నది దీంట్లో. కాబట్టి వీళ్ళు ఏం చేసిర్రు అంటే ఈ రకంగా దీని మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ కన్నాల ద్వారా వీళ్ళు అందిస్తారు అన్నట్టు.
ఈ మట్టి actually it will not sustain water. Water sustainability come hai.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ labour అవసరమే లేదు ఈ పొలానికి.
So to protect that humidity,
కొన్ని వందల ఎకరాల పొలం ఉన్నది ఇక్కడ. ఇది మొత్తం మీద ఇదంతా చూసుకోవడానికి ఒక్క
because water will not stay.
ఇది Drip irrigation.
లేబర్ని మాత్రమే పెట్టిర్రు.
Drip irrigation.
కాపలా కింద ఒకరిని, ఇదంతా చూసుకోవడానికి ఒకరిని.
Pipe is going under me.
టైం టు టైం దీనికి నీళ్ళు అందిస్తే మాత్రం చాలు, నీళ్ళు ఆన్ చేసుడు ఆఫ్ చేసుడు అంతే అన్నట్టు పని.
అంటే కచ్చడా బిచ్చడా ഒന്നും വരത്തില്ല.
ఇక మొత్తం చూస్తేనైతే అసలు ఎంత నీట్గా ఎంత బాగుందో, కనుచూపు మేర మొత్తం పొలమే ఉన్నది. మంచిగా అనిపించింది. ఇట్లాంటి సిస్టమ్ మీరు ఎక్కడన్నా చూసిండ్రా? మీకు ఆల్రెడీ తెలుసా? తెలిస్తే దీని పద్ధతులన్నీ ఎట్లా అనేవి నాకు ఒకసారి కామెంట్లలో తప్పకుండా తెలియజేయండి.
అంటే రాళ్ళ లాంటి మట్టిని కూడా తవ్వి అసలు నీళ్లు నిలవని రాళ్లల్లో వీళ్ళు ఈ రకంగా కొత్త పద్ధతుల ద్వారా పొలాలు పండిస్తారు. ఇది మొత్తం కూడా మక్క చేను. ఇంతకు ముందు మనం చూసింది మిరప చేను. దీనివల్ల ఏంటిదంటే హ్యూమిడిటీ దాంట్లో ఉంటుంది, నీళ్లు దానికి సరిపడా మొక్కకి దొరుకుతాయి, చీడపీడలు రావు, అండ్ కలుపు మొక్కలు, పిచ్చి మొక్కలు తీయడం అట్లాంటి పని కూడా ఏమి కూడా ఉండదు. ఇది కొత్త సిస్టమ్. అంటే మనకి ఎక్కడో సక్సెస్ అయింది ఆ పాసిబిలిటీ మనకి లేదు అని ఆలోచించే కంటే కూడా మనకి ఉన్న పాసిబిలిటీలో మనం కొత్తగా ఆలోచిస్తే కనుక కొండని తవ్వి బంగారం పండించవచ్చు.